జనల్ లేడీగా రావడము అది కూడా ఒక చాలా సీనియర్ రాజకీయ నేతగా ముందుకు నడిచి మరి కాలం కలిసి లాగా మనం ఎంపిక పడిపోవడం జరిగింది ఒక శ్రీనివాస ఎలాంటి అగ్రహేత ఇలాంటి రాష్ట్రాల్లో ఇంట్లో గవర్నర్ గవర్నర్గా ఎంతోమంది వాళ్ళందరికీ కూడా నేను చేతి పండు పెట్టి తృప్తి పడ్డదాన్ని మన దత్తాత్రేయ కాదని ఇంద్రసేనారెడ్డి గారు మా అగ్రనేత వంట మంది అలా తృప్తిహింద గృహిణిగా ఉండదా ఆయన కడికి వచ్చి ఒక భర్తపోతా అనుకోని ముందుకు వచ్చి నేను వేదన లీజ్ చేయాలంటే నాకు నచ్చలేదు మరి హైకోర్టు ద్వారా ద్వారా ఇంత సీనివాసెట్ గా పేరు మార్పుచ్చుకొని మహిళలకు అప్పుడప్పుడు అవకాశాలు వస్తున్నా కూడా మహిళను గౌరవించాలి సార్ మీరు కూడా మీరు నిన్నే తెలిసింది సార్ ప్రస్తుతం వాళ్ళు మంది ఉన్నా కూడా వాళ్ళని పక్క పెట్టండి వాళ్ళు వచ్చినప్పుడు స్థానాన్ని ఆ స్థానాన్ని కేటాయించి ఈ సన్మానకైతలుగా వాళ్ళకి ముందుకు నడిపించాలని మీరు అక్కడ చెప్పినప్పుడే అనుకున్నాం ఇలా మహిళలు ఎంత ఎత్తు కడగడానికైనా ఈ రాజకీయంగా సమస్యలు చాలా ఉంచాలి అని చెప్పేసి రాజకీయ ఎన్సిపి కుటుంబంగా భావించి కుటుంబ స్థానాన్ని మరిచి రాజకీయంలో ముందుండి ప్రతి రోజు నిత్యం కూడా ప్రజల సంక్షేమంపై ప్రజా అభివృద్ధిపై గ్రామాలిపై నిత్యం కూడా ప్రజా ముందుకు నడవాలనే ఉద్దేశంతో అలా నడవడం జరిగింది

ప్రతి ఒక్క గ్రామ ప్రజలు అండగా నిలిచింది అయితే నేను ప్రజలు నాకు పెట్టిన భిక్షను భావిస్తాను ప్రతి ఒక్కరికి కూడా నేను మరొక్కసారి నేను మా గురువాముల గ్రామ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మా గౌరవ ఎంపీటీస్ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాను మరి గౌరవ మంత్రి వారికి మరి ఇక్కడ గురుమాముడు మండలం